నేరస్తులవుతారు.
అగేన్స్ట్ వన్ వేలో ప్రయాణం చేయరాదు.
చేయవలెను.
నగరంలో రహదారులు కేవలం వాహనాల రాకపోకల
భద్రతకు సంబంధించిన అన్ని విషయాలపై నేను శ్రద్ధ చూపుతానని.
అందరికీ నమస్కారం. సో ఈరోజు చాలా మంచి ఇనిషియేటివ్ తీసుకొని ఈరోజు ఈ రోడ్ సేఫ్టీ మీద అవేర్నెస్ ర్యాలీ అరేంజ్ చేయడం జరిగింది. సో ప్రతిసారి ఎప్పుడైతే మనం రోడ్డు మీదకి వస్తాం, ప్రతిరోజు మీరు కూడా వస్తారు, అందరూ ఇంటి నుంచి రోడ్డు మీదకి వస్తాము. రోడ్డు ద్వారా వేరే వేరే ప్రాంతాలకి, పనికి, స్కూల్కి, కాలేజ్కి అన్ని చోట్ల వెళ్తుంటారు. The highest probability is in a road accident. So road accident అనేది that is how most of your life is going to end. But అది మనం ఎంత లైట్ గా తీసుకుంటాము, ఎంత ఈజీగా తీసుకుంటాము, మనం బేసిక్ ట్రాఫిక్ రూల్స్ కూడా పాటించము. ఆ ట్రాఫిక్ రూల్స్ మనల్ని కాపాడుకోవడానికి ఉన్నాయి. మనల్ని కాపాడుకోవడానికి, మన ఎదురు వస్తున్న అతనిని కాపాడుకోవడానికి ఆ ట్రాఫిక్ రూల్స్ అందరూ మనము పాటిస్తే, ఆ ట్రాఫిక్ రూల్స్ మనం అందరూ పాటిస్తే అందరూ సేఫ్ గా ఉంటాము. Most of the people who are dying in road accidents, they are two wheeler riders. ఆ two wheeler riders mainly national highways, state highways మీద చనిపోతున్నారు. ఎందుకు చనిపోతున్నారు? హెల్మెట్ లేకుండా వెళ్తున్నారు. ఒకవేళ కార్ వారికి యాక్సిడెంట్ జరిగితే ఇంజరీస్ అంతా ఉండవు. టూ వీలర్కి యాక్సిడెంట్ జరిగితే హెడ్ ఇంజరీ అవుతుంది. హెడ్ ఇంజరీ వల్ల ఒకసారి హెడ్ ఇంజరీ అయితే the person is more likely to die. So అది మనం కనీసం ఒక హెల్మెట్ వాడుకుంటే ఒకవేళ ఏమైనా జరిగితే కూడా మనం we will be saved అనేది మనకి that we should అందరికీ తెలుసు. చాలా మంది మైనర్ డ్రైవింగ్ చేస్తున్నారు. చాలా మంది minors less than 18 years without licence drive చేస్తున్నారు. వాళ్ళు ఏమనుకుంటారు, మాకు డ్రైవింగ్ బాగా వచ్చు, మేము డ్రైవ్ చేయగలమని అనుకొని వెళ్తారు. కానీ లెస్ దెన్ 18 ఇయర్స్ కి గవర్నమెంట్ డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు? పిల్లవారు ఈజీగా ఎక్సైట్ అవుతారు, అంత మెచ్యూరిటీ ఉండదు. సో ఓవర్ స్పీడ్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. మనము యాజ్ పేరెంట్స్ మనం అన్ని చేస్తాము, పిల్లల కోసం అన్ని చేస్తాము. ఏ సాక్రిఫైస్ అయినా, ఏం అవసరమైనా అన్ని ఇస్తాము, అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తాము. కానీ ఈ చిన్న పాయింట్ మర్చిపోతాము.
మనమే వెహికల్ ఇచ్చి పిల్లవాడిని బయటికి పంపిస్తే మనమే యాజ్ పేరెంట్స్ వాళ్ళను ప్రమాదంలోకి నెట్టేస్తున్నాము. సో ఇవన్నీ మనము బేసిక్ రూల్స్ ఫాలో చేస్తే చాలు. దాంట్లో పెద్ద హైఫై రూల్స్ లేవు, సింపుల్ సింపుల్ రూల్స్ ఉన్నాయి, ప్రతిరోజు పాటించే జాగ్రత్తలు ఉన్నాయి. అవి మనం పాటిస్తే మనం చాలా వరకు యాక్సిడెంట్స్ కంట్రోల్ చేయవచ్చు.